Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది kakinada లో లాస్ట్ లాంగ్ వీడియో. పెడితే ఈవినింగ్ వరకు షార్ట్లు పెడతాను, కానీ లాంగ్ వీడియో అయితే ఇదే. ఈరోజు లాస్ట్ డే వంట. ఇక్కడ ఒక ములక్కాడ ఉంది, కొద్దిగా చింతకూర ఉంది, కొద్దిగా జీడిపప్పు ఉంది. జీడిపప్పు ఉంది కానీ ఊరు తెచ్చేస్తాను, హైదరాబాద్ పట్టుకెళ్ళిపోతాను. కొద్దిగా జీడిపప్పు వేసి మూడు కలిపేసి చిన్న కర్రీ కింద వండేస్తున్నాను, ఎందుకంటే పాడైపోతాయి. ఇవి అలా ఉంచేసినా కూడా ఎలకలు అవి తినేస్తాయి కదా అని చెప్పేసి ఇంకా చిన్న కూర కింద వండేస్తున్నాను అనమాట. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అవన్నీ కట్ చేస్తున్నాను. జీడిపప్పు మీద తొక్కలు ఇవన్నీ తీసి ములక్కాడ కట్ చేసి అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇవి ఏగిపోయాక చింతకూర ములక్కాడ కూడా వేసేస్తాను. వేసేసి చిన్న కర్రీ కింద వండేస్తాను అనమాట సింపుల్గా. అయితే అన్నీ సర్దేసుకున్నాను నేనైతే. ఈరోజు ఈవినింగ్ వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా బస్ టికెట్ అయితే చేసుకోలేదు, చేసుకోవాలి, ఇప్పుడు చేసుకుంటాను. ఇవైతే బాగా వేగిపోయినాయి. ఇప్పుడు చింతకూర ములక్కాడ కూడా వేసేస్తాను. వేసేసి అవి కూడా కొంచెం బాగా మగ్గాక చింతకూర అయితే ఇంకా నీట్గా అవంతా క్లీన్ చేయాలి, పుల్లలో అవన్నీ తీయాలి. అందులోని కొద్దిగానే తీసాను, ఎందుకంటే నేను బయటికి వెళ్ళి వచ్చినప్పటికి లేట్ అయింది. ఇవన్నీ తెచ్చుకోవడానికి వెళ్ళాను, ఆయిల్ అవన్నీ తీసుకెళ్ళడానికి కొంచెం బయటికి వెళ్ళాను అనమాట, అందువల్ల లేట్ అయిపోయింది. ఇంకా కడుపులో నొప్పి కూడా ఉంది కదా అని చెప్పి కోకోనట్ వాటర్ తెచ్చుకుందామని వెళ్ళాను. కోకోనట్ వాటర్ అయితే తెచ్చుకున్నాను. తెచ్చుకుని అదే తాగాను. ఇంక ఈ రోజు అయితే టిఫిన్ ఏం చేయలేదు, ఇంకా టీ కూడా తాగలేదు, ఆ కోకోనట్ వాటర్ తాగాను. తాగేసి వంట స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇవైతే ఏగిపోయినాయి. ఇప్పుడు దీంట్లో సరిపడినంత కారము. ఇవి ఏంటి వీడియో సరిగా పడలేదని అనుకోకండి, కెమెరా చేత్తో పట్టుకున్నాను, ఇక్కడ ట్రైపోడ్ లేదు, సెల్ఫీ స్టిక్ ఉంది కానీ చిన్న చిన్న వాటికి, కానీ ఇది పెద్ద మూకుడు కదా, అంత కనబడేలాగా ఉండట్లేదు, అందుకని చెప్పేసి అలాగా చేత్తో పట్టుకొని చేస్తున్నాను అనమాట. ఈసారి వచ్చినప్పుడు ఇక్కడ ట్రైపోడ్ పెట్టుకోవాలి ఒకటి. ఇదైతే ఏగిపోయి దీంట్లో సరిపడినంత కారము, ఉప్పు, మసాలా అయితే వేసేస్తాను. వేసేసి అది కొంచెం బాగా మగ్గిపోయాక దీంట్లో సరిపడినంత వాటర్ అయితే వేసేస్తాను. కారము ఉప్పు అయితే వేసేసాను. దీంట్లో తర్వాత సరిపడినంత వాటర్ అయితే వేసేసుకుంటాను. వేసేసి మూత పెట్టేస్తే అయిపోతుంది. అంతే సింపుల్గా. ఇలా సింపుల్గా వండిన కూరలే బాగుంటాయి చెప్పాలంటే. పని కట్టుకుని మనం పట్టుకుని పెట్టుకుని ఉప్పు వేసి కారం వేసి పట్టుకుని పట్టుకుని వండితే ఏం టేస్ట్ ఉండవు. అలా కంగారు కంగారుగా ఏది ఒకటి ఉంటే ఒకటి లేదు, ఇందులో పసుపు లేదు, అందువల్ల మీకు కలర్ లేదు, టేస్ట్ అయితే బాగుంది. కానీ నేను కూరతో తినలేదు, కొద్దిగా టేస్ట్ చేశాను. పెరుగన్నం అయితే తిన్నాను, ఎందుకంటే సాయంత్రం జర్నీ కదా, ఎందుకు రిస్క్ అని ఇంకా పెరుగన్నమే తిన్నాను అదనమాట. ఇంకా అంతే, ఇంకేముంది, అంతే అలా.